మీ పేరేం పేరు?
బండారు పుల్లయ్య. ఆధార్ కార్డు ఉంది.
బండారు పుల్లయ్య. ఏ ఊరు?
ఆళ్లగడ్డ.
ఆళ్లగడ్డ. మీ ఆళ్లగడ్డ నుండి వచ్చారు. ఇది కదిరి.
సరే.
ఒక సత్యం ఏమిటంటే మనందరినీ పుట్టించిన వాడు ఒక్కడే.
ఒక్కడే.
ఎవరైతే భూమిని ఆకాశాన్ని నిర్మించాడో, సూర్యుణ్ణి చంద్రుణ్ణి నక్షత్రాలను ఎవరైతే సృష్టించాడో ఆయన మనందరి దేవుడు.
దేవుడు.
సృష్టితాలు దేవుడు కాదు, చెట్టు దేవుడు కాదు, చెట్టు పైన కోతి దేవుడు కాదు, పుట్టలోని పాము దేవుడు కాదు, మల్లాంటి మనిషి దేవుడు కాడు, పశువుల దేవుడు కాదు.
కాదు. కాదు. కాదు.
పూజ్యనీయుడు ఎవరంటే సృష్టికర్త. సృష్టికర్త మాత్రమే నిజ ఆరాధ్య దేవుడు. మొదటి విషయం. రెండవది, పుణ్యపై నివసిస్తున్న మానవులందరూ ఆ దేవుని దాసులే.
దాసులు.
హిందువులైనా, క్రైస్తవులైనా, ముస్లిములైనా, సిక్కులైనా, జైనీయులైనా అందరూ ఆ దేవుని దాసులే. అందరి పుట్టుక తీరు ఒక్కటే.
ఒక్కటే.
ఎవరు ఆకాశం నుండి ఊడి పడలేదు.
పల్లె.
బ్రాహ్మణులైనా, క్షత్రియులైనా, వైశ్యులైనా, ముస్లిములైనా అందరూ ఆ దేవుని దాసులే.
ఎవరైనా అంతే. సరే.
అందరూ ఒకే తల్లిదండ్రుల బిడ్డలు, పరస్పరం సోదరులు.
బిడ్డ. అవును.
ఒకే గాలిని పీల్చుకుంటున్నాం, ఒకే భూమి నడుస్తున్నాం, జీవిస్తున్నాం, ఒకే సూర్యుని వెలుగులో జీవిస్తున్నాం.
అంతే కదా, అంతే కదా,
అందరి కోస్తే రక్తపు రంగు ఒక్కటే.
ఒక్కటే కదా.
మనమందరూ సహోదరులం.
అదా
కలిసి ఉంటే కలదు
కలసుఖం,
మాషాల్లా.
సుఖం, కలిసి ఉంటే
కలదు సుఖం.
కలదు.
కక్షలు వద్దు, కసి కసిని పెంచుకోకూడదు ఎవరో.
సరే. పరిచర్యాలొద్దు.
కానీ కొందరు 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 మతోన్మాదులు మానవుల మధ్యన చిచ్చు పెడుతున్నారు.
అది తప్పు.
అరే మీరు ముస్లిం, హమే ముసల్మాన్ అంటాడు ఒకడు పిచ్చోడు. ముసల్మాన్ is భయ్, హిందూ భీ భాయి చమారా, క్రైస్తవుడు కూడా భాయరే. వసుదైవ కుటుంబం, భూమిపై నివసిస్తున్న మానవులందరూ ఒకే కుటుంబ సభ్యులు.
అది
సర్వే జన
సుఖీ భవ.
సుఖినో భవంతు. అందరి క్షేమాన్ని కోరాలి. ముస్లిములు ముస్లిం క్షేమాన్ని కోరడము, హిందువులు హిందువుల క్షేమాన్ని కోరడము వారు కాదు, అందరి క్షేమాన్ని కోరాలి, అందరి అభివృద్ధిని కాంక్షించాలి, అందరికీ మేలు చేసే సద్బుద్ధి ఉండాలి, ఆ గుణం ఉండాలి.
అందరి మేలు
మనకు మేలు చేయకపోయినా కీడు తలపెట్టకూడదు.
తలపెట్టకూడదు.
మన
ఈ మనము మనకు మేలు చేయకపోయినా అవతలి వ్యక్తికి కీడు తలపెట్టకూడదు.
కీడు తలపెట్టకూడదు.
అది నాకు పెద్ద
ఒకరికి ఇవ్వాలి, ఇవ్వాలి మన వద్ద ఉంటే, కానీ దోచుకోకూడదు, అవినీతికి పాల్పడకూడదు, అన్యాయానికి పాల్పడకూడదు, అధర్మానికి పాల్పడకూడదు.
దోచుకోకూడదు, తలపడదు, తలపడదు,
నీతి మన ఊపిరి, న్యాయం మన ప్రాణం ఉండాలి.
ఊపిరి.
ఆ విధంగా మనం జీవిస్తే మన ఈ దేశంలో శాంతి సామరస్యాలు ఉంటాయి.